Hello అండి, అందరికీ నమస్కారం. నేను నిన్న మొన్న చూసానమాట, మా జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న గారు మళ్ళీ వచ్చి ఆ bhogapuram airport కర్మ కర్త క్రియ మొత్తం నేనేను, ఈరోజు నేను చేసిన దాన్ని వీళ్ళు పేరు క్రెడిబుల్ వీళ్ళు తీసుకుంటున్నారు, అదేదో మాట్లాడుతున్నారు. సరే, మనం కూడా అంత తెలుసుకోకుండా మాట్లాడకూడదు కదా అని చెప్పేసి జస్ట్ గూగుల్లో సెర్చ్ చేశారనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడ ఏమొచ్చిందంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సైట్ అప్రూవల్ కానీ ఇనిషియల్ ప్లానింగ్ అని చేసింది chandrababu naidu గారు. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో the first foundation stone laid by Chandrababu Naidu గారు. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో second foundation stone laid by Y S Jaganmohan Reddy గారు. ఇది వచ్చింది. సో మనుషులు ఏమన్నా అబద్ధం చెప్తారా అనుకుంటే ఓకే, కానీ గూగుల్ అబద్ధం చెప్పదు కదా జగన్ అన్న. ఇలా ప్రతిసారి రావడం, ఏదో రెండు మాటలు మాట్లాడడం, దీనికి అసలు ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు జగన్ అన్న, నీకు అర్థం కావట్లేదు. ఏదైనా ఒక పని పూర్తిగా చేస్తే అది మనం చేసాము మనం అని చెప్పుకుంటే గర్వంగా ఉంటుంది. సో చేయని దాన్ని కూడా దానికి మొత్తం కర్మ కర్త క్రియ మొత్తం chandrababu naidu గారు అయితే అది విషయం పక్కన పెట్టి ఒక ప్రజల్లో మొత్తం నేనే చేశాను, నా క్రెడిట్ వాళ్ళు తీసుకుంటున్నారనే ఒక ఏదైతే ఈ మాటలు ఉన్నాయి చూడు, అబద్ధపు మాటలు ప్రచారం, అవి నువ్వు ప్రజల్లోకి తీ తీసుకెళ్తున్నావు చూడు, వరస్ట్ గా ఉంటదన్నా. ఇప్పుడు ఉండే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీకే డ్యామేజ్ జరిగే ప్రమాదం జరుగుతుంది. ఉండే ఒక పది ten twenty percent vote bank కూడా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల. సో గూగుల్లో సెర్చ్ చేశారనుకో అందరూ, ఇదేంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడే, ఈ రోజు ఇలా ఉందేంటి, దాని ఫస్ట్ శంకుస్థాపన ఏదైతే కర్మకర్త క్రియ అంతా బాబు గారు ఉన్నారు కదా, ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నారని ఆ ప్రతి నవ్వుకుంటారన్న ప్రతిసారి. నువ్వు ప్రతిసారి ఇలా వస్తావు, ఏదో రెండు మాటలు మాట్లాడేసిపోతావు. ఈ అందరూ అనుకుంటున్నారన్న బయట అంతా రెండు మన తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక ఫన్, మంచి ఫన్ జనరేట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే అని. వద్దు, ఇలా వద్దు, ఉందాతను రాజకీయాలు చేయన్నా. నువ్వు చేస్తే ఆల్రెడీ లోకేష్ గారు కూడా చెప్పారు, మీరు ఏదైనా తీసుకొచ్చినా లేకపోతే మీరు చేస్తున్నా కూడా క్రెడిబుల్ మీకే ఇస్తాము, అంత నీచంగా ఇది మాది కాదు, అలాంటి మేము చేయము అని. సో టీడీపీ ప్రభుత్వం ఎలా ఉంటుందో మాకు తెలుసు. నువ్వు ఈరోజు మంచిగా ఒక మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్న ఒక ప్రభుత్వాన్ని ఈ తప్పుదోవలు పట్టించి బురద చల్లని ప్రయత్నం చేస్తున్నావు చూడు, అది టోటలీ రాంగ్ అన్న. ఇప్పటికైనా తెలుసుకో. నీకు చెప్పే వాళ్ళు ఎవరున్నారేమో నాకు నిజంగా అర్థం కావట్లేదు, కానీ ఎవరు చెప్తున్నారు ఏంటనేది వాళ్ళు సరైన గైడ్ లైన్స్ మీకు ఇవ్వట్లేదు. సో ఏదైనా తెలుసుకొని హుందాతన రాజకీయాలు చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్, అట్ that Andhra ప్రజల ఒపీనియన్ కూడా. కాబట్టి ఏదైనా తప్పు మాట్లాడుంటే I'm really sorry for that. ఏదైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా ఏదన్నా. Okay, thank you so much, bye bye.